Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు అయితే ఒక హెల్దీ పౌడర్ని అయితే చేసుకుందామండి. నెలసరి సమస్యలు ఉంటాయి కదా, అలాంటి వారు పీసీఓడి, పీసీఓఎస్ అని ఈ మధ్యకాలంలో చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. అలాగే థైరాయిడ్ ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడేవారు, అలాగే మొత్తానికి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అండి, పండు ముసలి వారి వరకు అందరూ తినొచ్చు. ఇదైతే కీళ్ళ నొప్పులకి, నెలసరి సమస్యలకి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్కి, అలాగే రక్తహీనతతో బాధపడేవారు, కొద్దిగా పని చేయందాడు అలసిపోతున్నాం అనే వాళ్ళైతే ఈ విధంగా పౌడర్ చేసుకొని ఒక్క నెల రోజులు తిన్నారంటే రిజల్ట్ అయితే మీకే తెలుస్తుందండి. అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది ఈ పౌడర్ అయితే. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని, అడుగు మందంగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నువ్వులు వేసేసుకొని వేయించుకోవాలి. నువ్వులు వచ్చేసి నేను ఇక్కడ నల్ల నువ్వులు తీసుకున్నానండి. మీరు ఏవైనా తీసుకోవచ్చు, తెల్లవైనా తీసుకోవచ్చు, నల్లవైనా తీసుకోవచ్చు. ఈ విధంగా నువ్వులు వేసేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో బాగా దూరగా వేయించుకోవాలి. ఈ నువ్వులలో కాల్షియం అనేది బాగా ఎక్కువ ఉండడం వల్ల మనకి కీళ్ళ నొప్పులకి, అలాగే రక్తహీనతతో బాధపడే వారికి, అలాగే ఇర్రెగ్యులర్ సైకిల్స్ అండి, నెలసరి సమస్యలు ఉన్న వారికి కూడా చాలా మంచివి ఈ నువ్వులైతే. చిన్న పిల్లలు కూడా చాలా మంచి అండి. వీలైనంత వరకు నువ్వులతో మీరు ఏదైనా రెసిపీస్ చేసి పెట్టడానికి ట్రై చేయండి. నువ్వుల లడ్డూలు కానీ, ఇంకేదైనా నువ్వుల పౌడర్ కానీ ఇలా చేసి పెట్టొచ్చు. నువ్వులని వేయించుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి ఫ్లాక్స్ సీడ్స్ అయితే వేసుకుందాము. ఈ అవిసె గింజలు కూడా మనకి నెలసరి సమస్యలకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే హెయిర్ ఫాల్ ఎవరికైనా ఉన్నా కూడా అలాంటి వారికి కూడా చాలా బాగా హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అవుతుంది. అవి కూడా వేయించుకున్న తర్వాత ఇందులోకే pumpkin seeds, watermelon seeds, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా దోరగా వేయించుకోవాలి. నేను ఇందులో కొద్దిగా నెయ్యి వేసేసుకొని వేయించుకుంటున్నానండి నట్స్ అయితే. ఈ విధంగా కొద్దిగా ఒక టేబుల్ స్పూన్లంతా నెయ్యి వేసేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవైతే బాగా చిటపటలాడుతూ వస్తాయి, అప్పటిదాకా వేయించుకోవాలి. వీటిని కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇందులోని ఎండు కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఎండు కొబ్బరి తురుము కూడా వేసేసుకొని దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. మాడనివ్వకండి కొబ్బరి తురుముని. ఇంకా కొద్దిసేపు అలాగ ఒక నిమిషం పాటు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే ప్యాన్ వేడికే మనకి ఈ తురుము అనేది బాగా వేగిపోతుంది అన్నట్టు. చూడండి, ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేశాను. మనం వేయించుకున్నవన్నీ ఈ విధంగా ఒక ప్లేట్లోకి వేసేసుకొని అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం తినే స్వీట్కి సరిపడా బెల్లం అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు బెల్లం ప్లేస్లో డేట్స్ ఉంటే డేట్స్ వేసుకోండి, ఇంకా చాలా మంచిది. ఈ విధంగా నేను బెల్లం తురుముతో అయితే చేస్తున్నాను. ఈసారి నేను డేట్స్తో కూడా చేసి అప్లోడ్ చేశానండి ఆల్రెడీ. మీకు కావాలంటే వీడియో లింక్ ఇస్తాను, చూడొచ్చు. ఈ విధంగా ఇవి కొద్దిగా చల్లరిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా సోంపు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
మరీ మెత్తగా కాకుండా లైట్గా బరకగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి, చాలా బాగుంటుంది తినడానికి కూడా. ఇప్పుడు కొబ్బరి తురుము అలాగే ఈ పౌడర్ కూడా అంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో నెలసరి సమస్యలు కానీ, అలాగే హెయిర్ ఫాల్ కానీ, పీసీఓడి, పీసీఓఎస్, అలాగే థైరాయిడ్, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్తో అయితే బాధపడుతున్నారు. అలాంటి వారు ఈ విధంగా చేసుకొని ఒక నెల రోజులు వాడండి. డైలీ మార్నింగ్ ఒక్కొక్క టీ స్పూన్ తిన్నారంటే చాలా బాగా పనిచేస్తుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. దీని అంతా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. మీకు కావాలంటే ఇందులో ఇంకా నెయ్యి వేసేసుకొని లడ్డుల్లాగా చుట్టుకోవచ్చు, లేదంటే ఇంతే చల్లార పెట్టేసుకొని ఒక హెయిర్ టైట్ గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. అస్సలు పాడవదు, మనకి నెల 2 నెలల దాకా కూడా నిలువ ఉంటుంది. నేనైతే ఈ విధంగా ఒక గ్లాస్ సీసాలు అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. ఇంతే. నేను ఇంకా నెయ్యి ఎక్కువ వేసుకొని లడ్డూలు చుట్టడం వద్దనేసి ఈసారి అయితే ఈ విధంగా పౌడర్ లాగా ఇంతే సీసాలో స్టోర్ చేస్తున్నాను. చాలా బాగా వర్క్ అవుతుందండి. చాలామందికి కొద్దిగా పని చేయందాడు అలసిపోతున్నామని అంటూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈ విధంగా చేసుకొని రోజు తినండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఒక